Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
కొన్ని నెలల క్రితమే మరణించిన హరిత విప్లవ పితామహుడు ms swaminathan గారికి మరణం తర్వాత భారతరత్న అవార్డు లభించింది. భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న దక్కడం అందరూ హర్షించదగ్గ విషయమే. వ్యవసాయ రంగ ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేసిన ms swaminathan గారికి తాజాగా హరిత విప్లవాన్ని తీసుకువచ్చి దేశంలోని పంట పొలాల ముఖ చిత్రాన్ని మార్చేశారు. దేశ అభివృద్ధికి పాడి పంటలు ప్రధానమని నిరూపించిన మహానీయుడైన ms swaminathan గారి పూర్తి పేరు మానుకొంబు సాంబశివన్ స్వామినాథన్. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడవ తేదీన తమిళనాడులోని కుంభకోణంలో పుట్టారు. ms swaminathan గారికి పదిహేనేళ్ల వయసు ఉండగానే ఆయన తండ్రి చనిపోవడంతో అప్పటికే వారి కుటుంబం నిర్వహిస్తున్న ఆసుపత్రిని చూసుకునేందుకు ms swaminathan గారు వైద్య విద్యను చదవాల్సి వచ్చింది. అయితే అదే సమయంలో పశ్చిమ బెంగాల్లో దారుణ క్షామాన్ని చూసిన స్వామినాథన్ గారు ఆకలితో దేశంలో ఎవరూ చనిపోకూడదని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే వైద్య విద్యను చేయనని తన కుటుంబానికి తేల్చి చెప్పారు. తరువాత కోయంబత్తూరులోని మద్రాస్ అగ్రికల్చర్ కాలేజీలో ప్రవేశం పొందారు. అగ్రికల్చర్ కోర్సు చదవడమే అవమానంగా భావించే సమయంలో ఆ కోర్సులో చేరి అందరినీ ఆశ్చర్యపరిచారు. అగ్రికల్చర్ కోర్సులో జెనెటిక్స్, పంటలు, వాటి దిగుబడులు పెంచేందుకు అవలంబించాల్సిన విధానాల వైపు ms swaminathan గారు అడుగులు వేశారు. పురుగులు, చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడిని అందించే వంగడాలను మన దేశానికే కాకుండా యావత్ మానవాళికి మేలు జరుగుతుందని ఆయన నమ్మారు. ఈ క్రమంలోనే పీజీ పూర్తయ్యాక యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి అఖిల భారత సర్వీసులైన ఐపీఎస్కు ఎంపికయ్యారు. అయితే అదే సమయంలో హాలెండ్లో అగ్రికల్చర్ కోర్సు చదివేందుకు ఆయనకు అవకాశం వచ్చింది. దీంతో అక్కడికి వెళ్ళిన ms swaminathan గారు బంగాళాదుంప జన్యు పరిణామంపై పరిశోధనలు చేశారు. ఆ తర్వాత అమెరికా వెళ్ళి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ సాధించారు. అయితే విస్కాన్సిన్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ అధిక జీతంతో భారీ ఆఫర్ ఇచ్చినా దాన్ని తిరస్కరించి పంతొమ్మిది వందల యాభై నాలుగులో కటక్లోని కేంద్ర వరి పరిశోధనా సంస్థలో చేరారు. ఆ తర్వాత భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థలో అడుగుపెట్టారు. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చేసరికి ఏటా అరవై లక్షల టన్నుల గోధుమలు మాత్రమే పండేవి. ఆ సమయంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటేనే దేశ అవసరాలకు సరిపోయేవి. పంతొమ్మిది వందల అరవై ఆరులో కరువు కారణంగా కోటి టన్నుల గోధుమల్ని అమెరికా నుంచి భారత్ దిగుమతి చేసుకుంది. ఈ నేపథ్యంలోనే మొత్తం భారతదేశ వ్యవసాయ రంగ ముఖచిత్రాన్నే మార్చాలని స్వామినాథన్ గారు నిర్ణయించుకున్నారు. అదే హరిత విప్లవానికి అడుగులు పడింది. ఇక ఈ హరిత విప్లవంలో భాగంగా అధిక దిగుబడులు ఇచ్చే వంగడాల తయారీ, ట్రాక్టర్ల వాడకం, సాగునీటి సదుపాయాలు కల్పించడం, ఎరువులు, పురుగు మందుల వాడకం, సాగు చేసే భూ విస్తీర్ణాన్ని భారీగా పెంచడం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మధ్య దేశ వ్యవసాయ పరిస్థితిలో భారీ మార్పు ప్రారంభమైంది.
వరి, గోధుమ సహా ఇతర పంటలపై స్వామినాథన్ జరిపిన విశేష కృషితో దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగి హరిత విప్లవాన్ని సాధించింది. ఆ తర్వాత అధిక దిగుబడులను ఇచ్చే గోధుమ వంగడాల కోసం పరిశోధనలు ప్రారంభించారు. మెక్సికోలో తయారు చేసిన గోధుమ వంగడాలను భారత్లో తయారు చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రయత్నం ఫలించి హెక్టారుకు రెండు టన్నుల దిగుబడి వచ్చే గోధుమలు నాలుగున్నర టన్నుల దిగుబడికి పెరిగింది. దీంతో హరిత విప్లవ పితామహుడిగా స్వామినాథన్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. ఇక దేశ వ్యవసాయ రంగానికి ఎంతో కృషి చేసిన ఎంఎస్ స్వామినాథన్కు అనేక అవార్డులు వరించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రామన్ మెగసెసే, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాబర్ట్ ఐన్స్టీన్ వరల్డ్ సైన్స్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్విరాన్మెంటల్ అచీవ్మెంట్ పురస్కారాలు వచ్చాయి. ఇక దేశంలో అత్యున్నత పురస్కారాలైన పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో world food prize M S Swaminathan గారికి లభించింది. ప్రపంచంలోని ప్రముఖ యూనివర్సిటీల నుంచి ఎనభై నాలుగు గౌరవ డాక్టరేట్లు వచ్చాయి. ఇరవైవ శతాబ్దంలో అత్యంత ప్రభావశీల వ్యక్తుల్లో ఒకరుగా టైమ్ మ్యాగజైన్ MS స్వామినాథన్ గారిని గుర్తించింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు రాజ్యసభ సభ్యుడిగా ఆయన కొనసాగారు. ఇక గతేడాది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన తొంభై ఎనిమిదేళ్ల వయసులో చెన్నై తేనాంపేటలోని ఆయన నివాసంలో స్వామినాథన్ గారు తుదిశ్వాస విడిచారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.